Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. కాబట్టి ఆయన ఎవరికీ కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేసే పర్మిషన్ ఇవ్వలేదండి. కనుక మీరు ఎవరైనా వేరే ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూస్తే నాకు వెంటనే మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం అరవై నాలుగవ భాగం. రాత్రంతా నిద్ర లేకుండా ఆలోచనలతోనే గడిపేశాడు సంజయ్. ఉదయాన్నే మాగన్నుగా నిద్రపడుతున్న వేళ సరయు కాల్ చేయడంతో తన గురించి ఆలోచిస్తున్న Sanjay hi Sarayu, good morning అంటూ నిన్న జరిగిన గొడవ గురించి మర్చిపోయి క్యాజువల్గానే విష్ చేశాడు. సంజు, నా మీద కోపం తగ్గిపోయిందా? కోపమా అనుకుంటున్న సంజయ్కి నిన్న తనతో కోపంగా మాట్లాడిన విషయం గుర్తొచ్చి, ఓ అదా, అదే నేనేదో సరదాగా అలా మాట్లాడితే దానికంత సీరియస్ అయిపోయావేంటి? నాకెంత బాధేసిందో తెలుసా? మరి నువ్వు అలా అడిగితే నాకెలా ఉంటుంది సరు? నేను మామూలుగానే అడిగాను. నీ మరదల గురించి సవి నాకు చెప్పిందిలే. ఆ అమ్మాయిని నువ్వు ఇష్టపడ్డమేంటి? It's impossible. మరి నా గురించి అంతలా తెలిసినప్పుడు నన్ను అడగడం ఎందుకు సరు? నేను కోప్పడేలా చేసుకోవడం ఎందుకు అని కాస్త సీరియస్గానే అడిగాడు సంజయ్. తప్పేలే, ఏదో సరదాగా తీసుకెన్నాను, అంతేగాని నిన్ను తప్ప ఆ స్థానంలోకి ఎవరిని రానివ్వలేను అంటావేమోనని ఆశ అని సరయు ఆత్రంగా అడుగుతుంటే, అనకపోతే అది నిజం కాదా అని కాస్త అసహనంగా అడిగాడు. కాదని కాదు, కానీ నువ్వు నేనంటే ఇష్టమని చెప్తుంటే వినడానికెంత బాగుంటుందో తెలుసా? ఆ మాటే చాలు జీవితాంతం బతికేయడానికి అని నవ్వుతూ చెప్తుంది సరయు. చూడు, నీకు ఆల్రెడీ ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, ఇప్పటికీ ఎప్పటికీ కూడా నువ్వే నా లైఫ్ అనబోయేవాడు కాస్త డోర్ ఓపెన్ చేసుకుని కాఫీ ట్రేతో వచ్చిన రాధికని చూసి ఆగిపోయాడు. తను చెప్పబోయే మాట కోసం గురించి సంబరంగా ఎదురు చూస్తున్న సరయు ఏమైంది అని ఒకింత అసహనంగా అడిగింది. ట్రే అక్కడ పెట్టి అతని వైపు చూడలేక సిగ్గుపడుతూ రాధిక అక్కడి నుండి వెళ్ళిపోతే, ఏమైంది సంజు? నథింగ్, హాస్పిటల్ నుండి ఏదో కాల్ వస్తుంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కట్ చేసి ఆ ఫోన్ని బెడ్ మీదకి విసిరేశాడు. రాత్రంతా నిద్రలేమికి తలంతా భారంగా అనిపిస్తుంటే పొగలు కక్కుతున్న కాఫీని నెమ్మదిగా షిప్ చేస్తూ బాల్కనీలో ఉయ్యాల్లో కూర్చున్నాడు. ఒక్క సిప్తోనే మైండ్ అంతా రిలాక్స్డ్గా అనిపిస్తుంటే thank you అని రాధికని అనుకోకుండా ఉండలేకపోయాడు సంజయ్.
అన్నయ్య, ఈరోజు కారులో డ్రాప్ చేస్తావా? ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి తనతో వెళ్తాను. సరే పద అంటూ అందరితో పాటు టిఫిన్ చేసి సవితని తీసుకుని కారులో స్టార్ట్ అయ్యాడు సంజయ్. చాడీలు చెప్పే అలవాటు నీకెప్పటి నుండి అలవాటైంది సవి అని కార్ డ్రైవ్ చేస్తూ కోపంగా అడిగాడు సవితని. చాడీలా? నేనేం చెప్పానన్నయ్యా? తన వైపు కోపంగా చూసి, షడప్, ఇక్కడ జరిగే ప్రతి విషయం సరయుకి మోస్తున్నావని నాకు బాగా తెలుసు. నీకిప్పటికే చాలాసార్లు చెప్పాను, జరుగుతున్న ప్రతి ఒక్కటి తనకి చెప్పాల్సిన అవసరం లేదు అని. మళ్ళీ మళ్ళీ అదే పని చేస్తుంటే చూస్తూ ఊరుకుంటాననుకోకు అని సీరియస్గా చెప్తుంటే, అంటే అన్నయ్య నిన్న వదిన కాల్ చేస్తేను నువ్వు షాపింగ్కి, తను కాల్ చేసిందో నువ్వే కాల్ చేసి ఇక్కడివన్నీ చేరవేశావో ఆ మాత్రం నేను తెలుసుకోలేనా అని గట్టిగా గదమగానే సైలెంట్గా తలోంచుకుంది. ఇది ఇంకోసారి రిపీట్ అయిందంటే ఏం చేస్తానో నాకే తెలీదు. సారీ అన్నయ్య, I don't want your sorry. ఈ రోజు నుండి నువ్వు సరయుకి కాల్ చేయడానికి వీల్లేదు. అలా చేసావని తెలిసిందంటే రేపటి నుండి నీ చేతిలో ఫోన్ ఉండదు, గుర్తుపెట్టుకో అని సీరియస్ టోన్తో వార్నింగ్ ఇచ్చి డైరెక్ట్గా కాలేజ్ ముందు కారాపాడు సంజయ్. అన్నయ్య ఫ్రెండ్ ఇంటికి ముందు చదువు మీద శ్రద్ధ పెట్టు, నీ ఫ్రెండ్తో షికార్లకి తర్వాత, let's move అని గట్టిగా చెప్పడంతో తిట్టించుకోవడానికి అన్నయ్య దగ్గరికి వచ్చినట్టున్నాను అనుకుంటూ కార్ దిగి వెళ్ళిపోతే హాస్పిటల్కి కర్ టర్న్ చేసుకున్నాడు సంజయ్. చిన్నబాబా నా డ్రెస్ ఎలా ఉంది అంటూ నిన్న కొన్న కుర్తీ సెట్ వేసుకుని రౌండ్గా తిరుగుతూ సాకేత్ ముందు నిలబడింది గౌతమి. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న సాకేత్ కళ్ళు మాత్రం తిప్పి ఆ డ్రెస్ని పైనుండి కింద వరకు చూసి బానే ఉందిలే అని చెప్పి తన పనిలో పడిపోయాడు. బాగానే ఏంటి బావా, బాగాలేదా అని దిగాలుగా అడుగుతుంటే, అబ్బా విసిగించకు గౌ, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, బాగుందని చెప్పాను కదా. చాలా బాగున్నావని ఒక మాట చెప్పొచ్చు కదా బావా. నేను చెప్పినంత మాత్రాన నీ డ్రెస్ బాగోకుండా పోదు కదా గౌ. నిజమే, కానీ నీ నోటితో ఒకసారి చెప్తే బాగుంది అని చెప్తే నాకు హ్యాపీగా ఉంటుంది. నా నోటితోనా? కానీ ఎందుకు? ఎందుకంటే నాతో నవ్వుతూ నువ్వొక్కడివే మాట్లాడతావు, అందుకే కొత్త డ్రెస్ వేసుకుని ఫస్ట్ నీ దగ్గరికే వచ్చాను. కానీ నువ్వేమో పర్వాలేదు అంటున్నావు. తన మాటల్లో బాధ కనిపిస్తుంటే పైకి లేచి, నేనేదో క్యాజువల్గా అన్నాను గౌ, నీకు ఈ డ్రెస్ నిజంగానే బాగుంది, సెలక్షన్ ఎవరు చేశారో కానీ చాలా పర్ఫెక్ట్గా చేశారు అన్నాడు. మెరిసే కళ్ళతో, నిజంగానా బావా, ఈ డ్రెస్ నాకు అంత బాగుందా? ఆమె బుగ్గలు లాగుతూ, నిజంగా నిజం. ఇంతకీ సెలక్షన్ ఎవరిది? నీదైతే కాదు, కొంపదీసి అన్నయ్య గాని చేశాడా ఏంటి? పెద్దబావ షాపింగ్కి తీసుకెళ్లడమే కానీ అసలు నా దగ్గర లేనే లేడు. నాకు ఈ డ్రెస్సులన్నీ రాధికనే సెలెక్ట్ చేసింది. అలాగా అంటూ నిజంగానే ఆ డ్రెస్ బాగుండడంతో ఆ డ్రెస్లో రాధికని ఊహించుకున్న సాకేత్కి గౌతమి కంటే ఆ డ్రెస్లో రాధికనే ఇంకా అందంగా కనిపిస్తుంది. ఏంటి బావ నవ్వుతున్నావు? ఈ డ్రెస్లో నేను చాలా అందంగా ఉన్నాను కదా.
రాధికని తలుచుకుంటూ, అవును చాలా అందంగా ఉన్నావు అంటే నవ్వుతూ thank you బావా, thank you so much అని, అత్తయ్య నాన్న రాధిక నా డ్రెస్ చూడు ఎంత అందంగా ఉందో అని కేకలు పెడుతూ బయటికి వెళ్ళిపోయింది గౌతమి. హలో డాడీ అంటూ జగన్నాథ్కి సరయు కాల్ చేసింది. ఎలా ఉన్నావు బేబీ, అక్కడంతా అడ్జస్ట్ అయిందా, పెద్దనాన్న హెల్త్ ఎలా ఉంది అని ఆప్యాయంగా అడిగాడు జగన్నాథ్. పెదనాన్న మనం వచ్చిన రోజు కంటే ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నారు డాడీ. అదంతా నీ వల్లే బేబీ, నీలో ఆయన తన కూతుర్ని చూసుకుంటున్నారు. అది సరే కానీ ఇంతకీ ఎలా ఉన్నావు? ఫైన్ డాడ్, కాకపోతే మీరు సంజు బాగా గుర్తొస్తున్నారు. మధ్యలో నన్నెందుకు బేబీ యాడ్ చేస్తావు, సంజయ్ గుర్తొస్తున్నాడని చెప్పు. నవ్వి, మీరు కూడా గుర్తొస్తున్నారు డాడ్, ఎంత రోజు వీడియో కాల్లో మాట్లాడుతున్నా I miss you both of you. కొద్ది రోజులే కదమ్మా, పెదనాన్నకి క్యూర్ అయిపోయాక నిన్నక్కడ ఉంచమన్నా అక్కడ ఉంచను. ఇంతకీ మీ హెల్త్ ఎలా ఉంది? సంజు కాల్ చేశాడా? సంజు నాకు రెగ్యులర్గా కాల్ చేస్తున్నాడమ్మా, అలానే నా హెల్త్ గురించి కూడా అక్కడున్న వాడే కేర్ తీసుకుంటున్నాడు. I know dad, Sanjay ఎవరినీ అలా గాలికి వదిలేడు. Yes you are right, వాడిలో ఉండే ఆ బాధ్యతే మీ పెళ్ళికి నేను ఒప్పుకునేలా చేసింది. నాకు మాత్రం తన మీద చాలా కోపంగా ఉంది డాడ్, నేను కాల్ చేస్తే తప్ప చేయడు. వాడొక డాక్టర్ బేబీ, హాస్పిటల్లో ఉంటే వాడికి పేషెంట్లు తప్ప ఇంకెవ్వరూ గుర్తుండరు. అది నిజమేలే, అయినా పెళ్ళయ్యాక ఎటు వాడితో లైఫ్ లాంగ్ ఉండేది నువ్వేగా, ఎప్పుడైనా వాడిని ఎంజాయ్ చేయని. అంటే ఏంటి డాడ్, నేను వాడిని రాచి రంపాలు పెడుతున్నానా? మీ అమ్మాయిలంతా వన్స్ పెళ్ళయ్యాక మీ భర్త మీతోనే ఉండాలి, మీతోనే మాట్లాడాలి అనే చిన్న స్వార్థం స్టార్ట్ అవుతుంది బేబీ. దాన్ని చేంజ్ చేయడం అంత ఈజీ కాదు, అందుకే అంటున్నాను. పో డాడ్, నేనేం అలా కాదు. అది చూద్దాంలే. సరే నాకు మీటింగ్ ఉంది, నేను తర్వాత కాల్ చేస్తానని చెప్పి జగన్నాథ్ ఫోన్ పెట్టేశాడు. పెద్దనాన్న టాబ్లెట్ వేసుకున్నారా అంటూ వెళ్ళిన సరయుని పక్కనే కూర్చోబెట్టుకున్న రాజగోపాల్, ఇండియా వెళ్తావా బేబీ అని అడగ్గానే మెరిసే కళ్ళతో చూస్తుంది సరయు. విన్నారు కదండి, మరి సరయు ఇండియా వెళ్తే అక్కడ సిచ్యువేషన్ ఏంటో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.